August తొమ్మిదవ తారీఖు శనివారం రోజున ఎంతో పవిత్రమైనటువంటి pournami రాబోతూ ఉంది. ఈ పౌర్ణమిని శ్రావణ pournami అని పిలుస్తూ ఉంటారు. ఈ pournami రోజున మర్చిపోకుండా కేవలం ఒకే ఒక్క mandharam akutho ఈ పరిహారం చేయండి. ఇక ఒక్క mandharam akutho ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా మీ యొక్క దశ అనేది మారుతుంది, దరిద్రం అనేది తొలగిపోతుంది. అంతేకాదు ఖచ్చితంగా కూడా మీకు సంపద అనేది పెరుగుతుంది అని చెప్పుకోవచ్చు. ఈ పవిత్రమైనటువంటి రోజున మర్చిపోకుండా ఈ చిన్న సాధారణంగా శ్రావణ మాసం శ్రావణ మాసం అంటేనే ఎంతో పవిత్రమైనటువంటి మాసం. ఈ మాసంలో చేసేటటువంటి పూజలు కానీ పరిహారాలు కానీ ఎంతో పవిత్రమైనటువంటివి. ఈ మాసంలో ఏ పూజలు చేసినా ఏ పరిహారము చేసినా మంచి ఫలితం వస్తుంది. అందులోనూ శ్రావణ మాసంలో వచ్చిన pournami. ఈ pournami రోజున చేసేటటువంటి పూజలు పరిహారాలు మన కష్టాన్ని ఖచ్చితంగా తొలగిస్తాయి. అంతేకాదు మన దరిద్రాన్ని కూడా తొలగిస్తాయి. ఈ మాసం అత్యంత పవిత్రమైనటువంటిది. శ్రావణ మాసంలో వస్తున్నటువంటి శనివారంతో కలిసి వస్తున్నటువంటి ఈ pournami రోజున ఎవరైనా ఈ పరిహారం చేస్తే ఇక ఖచ్చితంగా కూడా అంటే mandharam akutho, mandharam ఆకు అనేది చాలా mandharam ఆకు అనేది మన ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుంది. అంటే సాధారణంగా చాలా వరకు కూడా mandharam చెట్టు అందరి ఇళ్లల్లో ఉంటుంది. అలానే mandharam ఆకులు కూడా మనకు చాలా వరకు దొరుకుతూనే ఉంటాయి. అయితే mandharam ఆకుకి మన కష్టాలను తొలగించే శక్తి ఉందా అంటే హండ్రెడ్ పర్సెంట్ కూడా ఉంటుంది. mandharam ఆకుకి మన కష్టాలను తొలగించే శక్తి తప్పకుండా ఉంటుంది. అలానే mandharam ఆకు అనేది మన యొక్క ఆర్థిక సమస్యలను కూడా తొలగించటానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ యొక్క mandharam ఆకు అనేది మన చుట్టూ ఉండేటటువంటి నెగిటివ్ శక్తులను తొలగిస్తుంది. మనకు pournami అంటేనే ఎంతో పవిత్రమైనటువంటి రోజు. pournami రోజున మనం చేసేటటువంటి పరిహారాలు అనేవి ఎంతో మంచి ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాయి. pournami శనివారంతో కలిసి వస్తుంది. శని బాధలు ఉన్నటువంటి వారు ఎవరైనా సరే ఈ యొక్క pournami రోజున నవగ్రహాలను పూజిస్తే కష్టాలు అనేవి తొలగిపోతాయి. శని బాధలతో ఎవరైతే సతమతమవుతూ ఉన్నారో, శనిదేవుని యొక్క అనుగ్రహం లేక అనేక రకాల సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నారో అలాంటి వారికి తప్పకుండా కూడా మేలు జరుగుతుంది. అన్ని రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. కుటుంబంలో పిల్లలు చెప్పిన మాట వినకపోవటం, ఆర్థికంగా సమస్యలు ఎదుర్కోవటం, ఆర్థిక పరంగా అనేక రకాలుగా డబ్బు సమస్యలు రావటం, ఇలా మీకు ఏ రకమైనటువంటి సమస్యలు అయినా హండ్రెడ్ పర్సెంట్ తొలగిపోతాయి. హండ్రెడ్ పర్సెంట్ కూడా మీకు మీ జాతకం అనేది మారిపోతుంది. కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలు కూడా తొలగిపోతాయి. వ్యాపారం వృద్ధి చెందుతుంది. వ్యాపారంలో అభివృద్ధి అనేది ఏర్పడుతుంది. అంతేకాదు, మీ చుట్టూ ఏ రకమైన సమస్యలు ఉన్నా సరే ఖచ్చితంగా అలా వ్యాపారంలో ఉండే సమస్యలు కూడా తొలగిపోతాయి. అలానే మీకు ఏ రకమైన సమస్యలు కూడా ఉండవు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క శక్తివంతమైనటువంటి రోజున మనం చేసేటటువంటి ఏ పరిహారమైనా సరే హండ్రెడ్ పర్సెంట్ కూడా మనకి మంచి జరిగేలాగా అంటే ఖచ్చితంగా కాపాడుతుంది. మన చుట్టూ ఉండే అనేక రకాల దరిద్ర బాధల నుండి కూడా విముక్తి లభిస్తుంది. వ్యాపార పరంగా ఎదుర్కొంటున్న సమస్యలు కూడా తొలగిపోతాయి. అలానే మీ జీవితంలో మీకు నచ్చినటువంటి సంపద అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఇక pournami రోజున మనం ఏవైనా పరిహారాలు చేస్తే ఖచ్చితంగా ఆ పరిహారాలు మనకి మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతూ ఉంటాయి. ఆ పరిహారాల వల్ల మన సమస్యలు తొలగిపోతాయి. పరిహార శాస్త్ర ప్రకారం చూసుకున్న కొన్ని పరిహారాలకి ప్రత్యేకమైనటువంటి స్థానం అనేది ఉంటుంది. పరిహార శాస్త్ర ప్రకారం చూసుకున్నట్లయితే కొన్ని పరిహారాలు చేయటం వల్ల మన కష్టాలు తొలగిపోతాయని కూడా మనకు శాస్త్రం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. అంటే పరిహార శాస్త్రం అంటే మనకు అనేక రకాల కష్టాలు సమస్యలు ఉండటం వల్ల పూర్వకాలంలో ప్రజలు ఎంతో మంచి ఇంట్లోనే అంటే మన ఇంట్లో మన ఇంటి చుట్టూ ఉన్నటువంటి ఆకులతో, కొన్ని మొక్కలతో, కొన్ని వస్తువులతో పరిహారాలు చేసి వారి యొక్క కష్టాన్ని తొలగించుకునేవారు. అయితే అలా వారి యొక్క కష్టం అనేది తొలగిపోయి వారికి మంచి లైఫ్ ఉండేది. దానివల్ల పరిహారానికి ఒక ప్రత్యేకించి శాస్త్రమే ఉంది. ఆ శాస్త్ర ప్రకారం మనం ఏవైనా పరిహారాలు చేసినా ఏవైనా సరే సమస్యలు తొలగిపోవాలి అని కోరుకున్నా ఖచ్చితంగా సమస్యలు తొలగిపోతాయి. అలానే ఈ పరిహారాలకి చాలా అంటే చాలా శక్తివంతమైనటువంటి ఫలితం ఉంటుంది. ఈ పరిహారం చేయటం వల్ల కటిక దరిద్రులు కూడా ధనవంతులుగా మారుతారు అని చెప్పుకోవచ్చు. మన చుట్టూ ఏ రకమైనటువంటి సమస్యలు ఉన్నా, ఏ రకమైనటువంటి కష్టాలు ఉన్నా హండ్రెడ్ పర్సెంట్ తొలగిపోతాయి. కుటుంబంకి సంబంధించి అంటే కుటుంబంలో ఎన్నో రకాల సమస్యలు ఉన్నా, కుటుంబానికి సంబంధించి అనేక రకాల బాధలు ఇబ్బందులు ఉన్నా సరే అవి కూడా తొలగిపోతాయి. అయితే మనకే తెలియకుండా మన చుట్టూ ఎంతో నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది, నెగిటివ్ శక్తులు కూడా ఉంటాయి. ఈ నెగిటివ్ ఎనర్జీ, నెగిటివ్ శక్తుల వల్ల మన కష్టాలు అనేవి రెట్టింపవుతూ ఉంటాయి. ఈ కష్టాలు అనేవి మనల్ని ఎప్పుడూ కూడా పట్టి పీడిస్తూ ఉంటాయి. అందువల్ల నెగిటివ్ శక్తులను మనం తొలగించుకోవాలి. ఈ నెగిటివ్ శక్తులు తొలగిపోతే మనకు వ్యాపారంలో కూడా అభివృద్ధి అనేది ఉంటుంది. వ్యాపారం అనేది వృద్ధి చెందుతుంది. కుటుంబ పరంగా ఉన్నటువంటి సమస్యలు కూడా తొలగిపోతాయి. అయితే ఈ యొక్క పరిహారం చేయటం వల్ల మంచి అద్భుతమైనటువంటి ఫలితాలు కూడా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఈ పరిహారం అనేది అత్యంత శక్తివంతమైనటువంటిది. ఈ పరిహారం రోజున మనం చేసేటటువంటి అంటే ఈ pournami రోజున మనం చేసేటటువంటి ఈ పరిహారం అనేది హండ్రెడ్ పర్సెంట్ ఫలితం తెచ్చిపెడుతుంది. ఎందుకంటే సాధారణంగా pournami రోజుల్లో లక్ష్మీదేవి భూలోక సంచారం చేస్తుంది. ఆ సమయంలో మనం ఏ పరిహారం చేసినా మనకు మేలు జరుగుతుంది అని పండితులు చెబుతున్నారు. pournami అంటేనే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరం. అందులో శ్రావణ pournami అంటే శ్రావణ మాసంలో శనివారంతో కలిసి వస్తుంది కనుక ఈరోజు లక్ష్మీదేవిని సాయంత్రం సమయంలో ఎవరైతే అత్యంత భక్తి శ్రద్ధలతో నియమనిష్టలతో పూజిస్తారో వారి ఇంట్లోకి లక్ష్మీదేవి హండ్రెడ్ పర్సెంట్ కూడా వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మన చుట్టూ ఉండే సమస్యలు కూడా తొలగిపోతాయి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఎప్పుడైతే కలిగిందో ఇక అప్పటి నుండి మన కష్టాలు అన్నీ తొలగిపోయినట్టే. ఇక లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో మన సమస్యలు అన్నీ కూడా తొలగిపోయినట్టే అని చెప్పుకోవచ్చు. అందువల్ల pournami రోజున గుమ్మాన్ని శుభ్రంగా ఉంచుకోండి. సంధ్యా సమయంలో, ముఖ్యంగా pournami రోజున సాయంకాలం సంధ్యా సమయంలో గుమ్మాన్ని ఎంతో పరిశుభ్రంగా పవిత్రంగా ఉంచుకోవాలి. అప్పుడే మన కష్టాలు అనేవి తొలగిపోతాయి. లక్ష్మీదేవి మన ఇంట్లోకి వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఇక ఈ pournami రోజున వేప చెట్టుని పూజించిన, వేప చెట్టు చుట్టూ ప్రదక్షిణలను చేసిన, వేప చెట్టు దగ్గర దీపారాధన చేసిన, వేప చెట్టు దగ్గర ఒక నిమ్మకాయను విసిరివేసి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చినా సరే ఖచ్చితంగా కష్టాలు అనేవి తొలగిపోతాయి. అలానే ఆర్థిక పరంగా కూడా ఎదుర్కొంటున్న సమస్యలు అనేవి తొలగిపోతాయి. మనకి ఏ ఏ రకమైనటువంటి సమస్యలు ఉన్నా అవన్నీ తొలగిపోతాయి. ఏ రకమైనటువంటి కష్టాలు ఉన్నా అవన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి ఈ pournami రోజున మర్చిపోకుండా ఈ పరిహారం చేయండి. pournami అంటేనే పవిత్రమైనది. అందులోనూ ఈ పౌర్ణమితో పాటు శనివారం కలిసి వస్తుంది. శనివారంతో శ్రావణ మాసంలో pournami అనేది ఇక ఇంతకు మించినటువంటి రోజు ఇంకొకటి ఉండదు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వేప చెట్టు అనేది మన సమస్యలను తొలగిస్తుంది. వేప చెట్టు అనేది మన యొక్క కష్టాలను తొలగిస్తుంది. వేప చెట్టు దగ్గర ఏదైనా సరే ఒక అంటే నిమ్మకాయను పడేయటం వల్ల మన మనకు ఏదైతే నరదృష్టి ఉందో అది తొలగిపోతుంది. ముఖ్యంగా నరదృష్టి అనేది చాలా భయంకరమైనటువంటిది. నరదృష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. అలాంటి నరదృష్టి అనేది ఎప్పుడైతే తొలగిపోతుందో అప్పుడే మన కష్టాలు అనేవి తొలగిపోతాయి. నరదృష్టి ఎప్పుడైతే తొలగిపోయి మన మన చుట్టూ ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుందో అప్పుడు ఇక మనకు తిరుగులేనటువంటి రాజయోగం అనేది పడుతుంది అని చెప్పుకోవచ్చు. ఈ నరదృష్టి అనేది చాలా అంటే చాలా భయంకరమైనటువంటిది. ఈ నరదృష్టి అనేది మన చుట్టూ ఎప్పుడైతే తొలగిపోతుందో అప్పుడే మన సంపద అనేది రెట్టింపు అవుతుంది. అప్పుడే మన చుట్టూ ఉండే దరిద్రం అనేది తొలగిపోతుంది. అలానే తెలిసి తెలియక చేసినటువంటి చిన్న చిన్న పొరపాట్లు కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఈ యొక్క నరదృష్టి అనేది ఎప్పుడు తొలగిపోయినా మన సమస్యలు అప్పుడు ఖచ్చితంగా తొలగిపోతాయని గుర్తుపెట్టుకోవాలి. ఈ నరదృష్టిని ఖచ్చితంగా మనం తొలగించుకోవాలి అంటే శ్రావణ మాసంలో శనివారంతో కలిసి వస్తున్న ఈ pournami రోజున మర్చిపోకుండా ఈ పరిహారం చేయండి. అంటే వేప చెట్టు దగ్గర నిమ్మకాయను విసిరివేసి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయండి. ఇక మన ఇంట్లో ఆర్థిక సమస్యలు ఉంటే ఆ సమస్యలు తొలగిపోయి ఆర్థికంగా ఉన్నటువంటి సమస్యల నుండి విముక్తిని పొంది కష్టాలు, దరిద్రాలు, బాధల నుండి విముక్తిని పొంది డబ్బుకి లోటు లేకుండా జీవించాలి అంటే ఖచ్చితంగా ఈ యొక్క చిన్న పరిహారం చేయండి. mandharam చెట్టు అంటే గణపతికి చాలా ఇష్టం. mandharam ఆకు అన్నా సరే గణపతికి చాలా ఇష్టం. mandharam akutho చేసేటటువంటి ఏ పరిహారాలు అయినా గణపతి యొక్క అనుగ్రహాన్ని కలిగింపజేస్తూ ఉంటాయి. ఇలా గణపతి యొక్క అనుగ్రహాన్ని కలిగింపజేసేటటువంటి mandharam akutho ఈ పరిహారం చేస్తే మన ఇంట్లో డబ్బుకు కొదవ అనేది ఉండదు, డబ్బుకి లోటు అనేది ఉండదు, డబ్బు వస్తూనే ఉంటుంది. అయితే ఇలా mandharam akutho ఏ పరిహారం ఎలా చేయాలి అంటే గనక ముందుగా ఈ యొక్క pournami రోజున mandharam ఆకుని ఇంట్లోకి తెచ్చుకోవాలి. ఆ mandharam ఆకు అనేది ఖచ్చితంగా కూడా ఇంట్లోకి తెచ్చుకునే ముందు అంటే సంధ్యా సమయంలో తెచ్చుకోవాలి. సాయంత్రం సమయంలో mandharam ఆకుని ఇంట్లోకి తెచ్చుకోవాలి. దానితో పాటు mandharam ఆకుని ఇంట్లోకి తెచ్చి ఆ ఆకు ఆకుతో పాటు గరిక, గణపతికి ఎంతో ప్రీతికరమైనటువంటి గరికను కూడా ఇంట్లోకి తెచ్చుకోవాలి. ఈ యొక్క గరికను ఇంట్లోకి తెచ్చుకొని mandharam పువ్వుకి కానీ mandharam ఆకుకి కానీ రెండింటికి కూడా చాలా శక్తి అనేది ఉంటుంది. ఆ రెండు కూడా ఎంతో పవిత్రమైనటువంటివి. అంటే mandharam ఆకు అయినా mandharam పువ్వు అయినా రెండూ కూడా ఎంతో పవిత్రమైనటువంటివి. ఈ రెండు కూడా మన కష్టాలను తొలగిస్తాయి అని చెప్పుకోవచ్చు. వీటితో మనం చేసే పరిహారాలు హండ్రెడ్ పర్సెంట్ కూడా మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. ఇక గరిక అంటే గణపతికి చాలా ఇష్టం కాబట్టి గరికను కూడా ఇంట్లోకి తెచ్చుకోవాలి. గరిక, mandharam ఆకు ఈ రెండు కూడా ఇంట్లోకి తెచ్చుకొని ఇక mandharam ఆకు గరికను ఇంట్లోకి తెచ్చి మనం తెచ్చుకున్నటువంటి mandharam ఆకుని డస్ట్ లేకుండా శుభ్రంగా కడగాలి. ఆ తర్వాత ఆ mandharam ఆకు పైన కొద్దిగా రాళ్ళ ఉప్పు, కొన్ని గోధుమలు వేయాలి. తర్వాత దానిపైన పసుపు, కుంకుమ, పచ్చకర్పూరం. ఈ గోధుమలు ఎందుకు అంటే చెడుని చాలా ఈజీగా తొలగించే శక్తి అనేది గోధుమలలో ఉంటుంది. చెడు శక్తిని తొలగించేటటువంటి శక్తిని గోధుమలు కలిగి ఉంటాయి. కనుక గోధుమలు అనేవి తప్పకుండా ఈ యొక్క mandharam ఆకు పైన వేయాలి. తర్వాత ఆ గోధుమల పైన పసుపు, కుంకుమ, పచ్చ కర్పూరాన్ని కూడా వేయాలి. అలా వేసిన తర్వాత దాన్ని ఇంటి ఈశాన్యం దిక్కున పెట్టి దానిపైన గరికను పెట్టాలి. ఈశాన్యం దిక్కున ఎందుకు అంటే ఈశాన్యం దిక్కు గణపతికి చాలా ఇష్టమైనటువంటిది. అలానే ఈశాన్యం దిక్కు అనేది గణపతికి అత్యంత ప్రీతికరమైనటువంటిది. ఈశాన్యం దిక్కున ఈ యొక్క ఆకుని పెట్టి mandharam ఆకు పైన మనం గరికను పెడితే గణపతికి ఇష్టమైనటువంటి ప్రదేశం కనుక గణపతి యొక్క అనుగ్రహం అనేది లభించి కష్టాలు అనేవి తొలగిపోతాయి. ఇంట్లో ఏదైనా మూలన నెగిటివ్ శక్తి ఉన్నా తొలగిపోతుంది. కనుక ఈ పరిహారాన్ని మర్చిపోకుండా చేయండి. ఇక దీనితో పాటే మన ఇంటి ఈశాన్యం దిక్కున ఇలా పెట్టేసి మరుసటి రోజు ఉదయాన్నే నిద్రలేచి వెంటనే దానిని తీసి ఎవరు తొక్కని ప్రదేశంలో ఒక చెట్టు మొదట్లో వేసేస్తే సరిపోతుంది. ఇక కష్టాలు అనేవి ఉండవు, దరిద్రాలు తొలగిపోతాయి, ఘోరమైనటువంటి నెగిటివ్ శక్తులు సైతం తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. కాబట్టి ఈ యొక్క శక్తివంతమైనటువంటి పరిహారాన్ని మర్చిపోకుండా చేయండి. తెలుసుకున్నారు కదా ఎంతో పవిత్రమైనటువంటి రోజున ఏ పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకో.